ఈ ఆంధ్ర రాష్ట్రంలో దగ్గర దగ్గర రెండు కోట్ల పైచీలకు మహిళలు ఉన్నారు. వారందరికీ కూడా అధికారంలోకి రాకముందు వారికి మహాలక్ష్మి అని పేరు పెట్టి, స్త్రీశక్తి అని పేరు పెట్టి, అట్లా రకరకాల పేర్లు పెట్టారు కూటమి నాయకులు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్క పథకం కూడా మహిళలకు వాళ్ళ అకౌంట్లో డబ్బులు జమ చేయలేదు. నిన్న తల్లికి వందనం కార్యక్రమం కూడా అది పిల్లవాళ్లకు వాళ్ళ భవిష్యత్తుకు లేకపోతే వాళ్ళ సంరక్షణ కోసం ఇస్తున్నటువంటి డబ్బు తప్ప మహిళల కోసం ఇచ్చేది కాదు. మహిళలందరూ కొంచెం ఆశపడి కూటమి ప్రభుత్వానికి ఓటు ఎక్కడ వేసినారంటే ఆడబిడ్డ నిధి అనే ఒక కార్యక్రమం, అనే ప్రోగ్రాం లేదా అనే పథకము వాళ్ళకు వస్తుంది అని భావించి ఓటు వేయడం జరిగింది. ఆ పథకం ఒక ఉద్దేశం ఏమంటే ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళకు, యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఉండే మహిళకు పదహైదు వందల రూపాయలు ఖచ్చితంగా ప్రతి నెల వాళ్ళకి ఇస్తామని చెప్పినారు. ఆ లెక్క ప్రకారం చూస్తే ఈ ఆంధ్ర రాష్ట్రంలో దగ్గర దగ్గర ఒక కోటి ఎనభై లక్షల మంది ఆ పథకంలోకి లబ్ధిదారులుగా వస్తారు. దగ్గర దగ్గర వాళ్ళకి పదహైదు వందల రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తే ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు ఒక్కొక్క సంవత్సరం ఆ పథకానికి వాళ్ళు ఖర్చు పెట్టాలి. అటువంటి పరిస్థితిలో ఆ పథకాన్ని పూర్తిగా చంద్రబాబు నాయుడు అది పీ ఫోర్ అనుసంధానం చేస్తా అని చెప్పేసి ఆ పథకాన్ని పూర్తిగా ఎత్తేయడం జరిగింది. సో మహిళల కోసము ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఏమీ చేయడం లేదు. గత రాష్ట్ర ప్రభుత్వము మహిళల కోసము రుణమాఫీ చేసింది. దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ, వైఎస్ఆర్ చేయూతారి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు. అది అది మేనిఫెస్టోలో చెప్తే అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలు ఓ ఓసీలలో ఉండే మహిళలు, ఆర్థికంగా చితికిపోయినటువంటి మహిళలు, ఓసీలో ఉండే వాళ్ళు మాకు కూడా ఈ పథకం వర్తిస్తే బాగుంటుందంటే వారికి కూడా ఈబీసీ నేస్తామని చెప్పి పెట్టడం జరిగింది. అదే కాకోకుండా వైఎస్ఆర్ తోడు అని చెప్పేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డ్వాక్రాను రుణమాఫీ చేయడం జరిగింది. ఇవన్నీ గత ప్రభుత్వంలో చేయడమే కాకోకుండా ప్రతి మహిళ అంటే ప్రతి పాప కూడా చదువుకోవాలని చెప్పేసి వాళ్ళకు అమ్మఒడి కార్యక్రమం కావచ్చు, అంటే పుట్టబోయే బిడ్డ కానించి పుట్టిన బిడ్డ కానించి ఎదుగుతున్న మహిళల వరకు, తర్వాత పెన్షన్ కావచ్చు, తర్వాత రాజకీయంగా మహిళలకు రిజర్వేషన్లు కావచ్చు, ఆ రకంగా ఇచ్చి వాళ్ళ భద్రత కోసం ఒక దిశా చట్టం అనేది తీసుకొచ్చి అన్ని రకాలుగా ఆంధ్ర రాష్ట్రంలో మహిళలను గత ప్రభుత్వంలో ఆర్థికంగాను, సామాజికంగాను, విద్యాపరంగాను, రాజకీయంగాను అన్ని రకాలుగా ఎదిగించి మహిళా సాధికారత అనేది సాధించే దిశగా గత ప్రభుత్వం అడుగులు వేస్తే, ఈ ప్రభుత్వం పూర్తిగా మహిళా రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఏ ఒక్క పథకం కూడా మహిళల కోసం వేయకోకుండా డ్వాక్రాలో సున్నా వడ్డీ తీసేసి, డ్వాక్రాలో రుణమాఫీ ఎలాగూ చేయలేదు, వాళ్ళకి ఇస్తామన్న ఆడబిడ్డ నిధి ఇంతవరకు ఇవ్వలేదు. ఇవ్వ ఇవ్వ పీ ఫోర్ అనుసంధానం అన్నారు. పీ ఫోర్ అనుసంధానం అంటే డబ్బులుండే వ్యక్తులు ఎవరో వచ్చి ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉండాలో దత్తత తీసుకొని వాళ్ళను వాళ్ళ బాగోలు చూసుకోవాలా. ఒక లక్ష ఎనభై వేల ఒక లక్ష ఎనభై లక్షల మంది ఒక కోటి ఎనభై లక్షల మంది మహిళలను దత్తత తీసుకునే వారు మరి ఏడ దొరుకుతారు? దగ్గర దగ్గర ఒక సంవత్సరానికి ముప్పై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇచ్చే వాళ్ళు ఎక్కడ దాతలు ఉంటారో ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళే చెప్పాలా. పూర్తిగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే మహిళలను పూర్తిగా మహిళా లోకాన్ని నిర్వీర్యం చేసి మోసం చేసి చేసింది ఈ కూటమి ప్రభుత్వం.